బాలు మీనాల కోసం చిన్న ఫంక్షన్ ఇంట్లో రెడీ చేస్తారు. వాళ్ళ పెళ్లి రోజు సందర్భంగా కేక్ అరేంజ్ చేస్తారు. మీనా బాలు చాలా సంతోషంగా కేక్ కట్ చేయడానికి నిలబడతారు. కేక్పై బాలు మీనా అని రాసి ఉంటుంది. ఇక శృతి సంతోషంతో ఈరోజు బాలు మీనాల కోసం మాట్లాడుకుందాం అని అంటుంది. ఇప్పుడు నువ్వు మాట్లాడాలి అని రవి సత్యంతో అంటాడు. వీళ్ళ పెళ్ళి నేను ఇంకెవరో చేసింది కాదు, ఆ దేవుడే చేసిన పెళ్ళి అని సత్యం అంటాడు. ఇప్పుడు నా కోడలు ప్రభావతి మాట్లాడుతుంది అని సుశీలమ్మ అంటుంది. ఇక ప్రభావతి వెటకారంగా వాడు పుట్టి ఇన్నాళ్ళైనా నేను వాడిని భరించలేకపోతున్నాను అని అంటుంది. బాలు మీనా సత్యం షాక్ అవుతారు. వెంటనే సంజు నేను నీకోసం ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ తీసుకొచ్చాను అని అంటూ ఒక కవర్ తీసి బాలుకి ఇస్తాడు. బాలు తీసి చూస్తూ ఉండగా మనోజ్ ఇటివ్వరా అని లాక్కొని చూస్తాడు. ఆ లెటర్లో ఉన్నది చదివి మనోజ్ సంతోషంతో బాలుగాడికి పర్సనల్ డ్రైవర్గా పోస్ట్ ఇచ్చాడు అత్త అని మనోజ్ కామాక్షితో అంటాడు. అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. నాకు విశ్వాసంగా పడి ఉండే నౌకర్ కావాలి అని సంజు అంటాడు. ఇక అందరూ అలాగే సైలెంట్గా చూస్తూ ఉంటారు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.